Welcome to Nijam T V.
చెట్లు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి అంటూ నిత్యం అధికారులు చెప్తూనే ఉంటారు. కానీ అధికారులు పాటించరు. టంగుటూరు మండల పరిధిలోని కాకటూరు వారిపాలెం, జమ్మలపాలెం మధ్యన గత యాభై సంవత్సరాల నుండి పెంచిన చెట్లను విద్యుత్ మరమ్మతుల కోసం అంటూ చెట్లను నరికివేయడం ఏమిటని ఆయా గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఇంతటి అమానుషమైన పనిని ఎవరు చేయించారు? అధికారులా లేక పాలకులా అని అర్థం కాని పరిస్థితిలో ఆయా గ్రామ ప్రజలు గుసగుసలాడుతున్నారు.
చిన్న పాడు ఆ పాడు.